హన్మకొండ జిల్లా కలెక్టరేట్ వద్ద బెస్ట్ అవైలబుల్ స్కీమ్ స్కూల్ విద్యార్థులు తల్లిదండ్రుల ఆందోళన చేపట్టారు. నాలుగు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న విద్యార్థుల బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం స్పందించి విద్యార్థుల యొక్క ఫీజులను తక్షణమే విడుదల చేయాలని, చేయలేని పక్షంలో అసెంబ్లీ ముందట విద్యార్థులతో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
గత నాలుగు గత నాలుగు సంవత్సరాల నుంచి మరి బిఎస్ విద్యార్థులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎస్సీ ఎస్సీ పిల్లలు ఎక్కువ ఉంటారు. మరి వారికి ఫీజులు చెల్లించకుండా ఈ సాధగాని ప్రభుత్వము, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన కాంచెలు కూడా విద్యార్థులకు కూడా ఫీజులు చెల్లించలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందంటే ప్రభుత్వం వెంటనే కూడా ఈ బిఎస్ మరి బకాయిలు మొత్తం కూడా చెల్లించాలి. మరి చెల్లించని ఎడల కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి పిల్లల తల్లిదండ్రులతో పాటు పిల్లలతో పాటు కూడా ఎక్కడికక్కడి కలెక్టర్ ఆఫీసులు కూడా ముట్టడిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. దానిలో భాగంగా విద్యార్థుల ఈ విద్యార్థులు స్కూల్ యాజమాన్యం మొత్తం కూడా విద్యార్థులు స్కూల్లో రావద్దని చెప్పి ఈ ఇప్పుడు చెప్తే పిల్లలు చాలా ఆగమయ పరిస్థితిలో ఉన్నారు. మరి ఆ చదువుల పిల్లలు కూడా మరి ఎక్కువ శాతం ఎస్సీలు, బీసీలు, మైనార్టీ పిల్లలే ఉంటారు కనుక మరి తక్షణమే ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఆలోచించి మరి ఆ ఫీజులు కనుక చెల్లిస్తే విద్యార్థులు చదువులు కొనసాగుతాయి. లేని ఎడల ఈ సాతగాని ప్రభుత్వాన్ని మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కూడా అడ్డుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఉల్లా నా పేరు ఉల్లా శ్రీనివాసు, మాది కమలాపూర్ మండలం. మరి మరి ఇలాంటి పరిస్థితుల్లో అందరూ కూడా మరి ప్రజలు కూడా ముందుకు రోడ్ల మీకు వచ్చే పరిస్థితి ఉంది కనుక ఖబర్దార్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు వెంటనే మరి ఈ ఫీజులు స్పందించి వాళ్ళ బకాయిలు కూడా జిఎస్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.